అందరికీ నమస్కారం అండి. మొత్తం తట్టా బుట్టా సర్దుకొని మొత్తం బెంగళూరు అంతా ఖాళీ అయిపోతుంది. ఎందుకు ఖాళీ అవుతుందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సరే, నేను దాని గురించి ఏం చెప్పాలనుకుంటానన్నది వీడియో చివరిదాకా చూడండి, తరువాత కామెంట్ పెట్టండి. మొత్తం ఎందుకు ఖాళీ అయిపోతుంది? మనిషి మొట్టమొదటిగా స్వార్థాజీవి అయిపోయినాడు. ఎందుకంటే నేను బాగుంటే, నేను నా కుటుంబం మాత్రం బాగుంటే చాలు అన్న స్వార్థ బుద్ధితో ఈరోజు మొత్తం వినాశనాన్ని కొని తెచ్చుకుంటాడు. ప్రకృతిని కూడా తన కైవసం చేసుకోవాలనే ఒక దురుద్దేశంతో, అత్యాశతో ఈరోజు తనే తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక మొత్తం సర్వనాశనం వినాశనం తెచ్చుకుంటాడు అనమాట. ఏమైపోయింది, ఒకప్పుడు కావేరి నీళ్ళు వచ్చేటివి. ఇప్పుడు అక్కడ అడవుల్లో వర్షాలు పడలేదు, కావేరి నీళ్లు రాలేదు. దాదాపుగా 14,000 బోరులు ఉండేటివి సిటీలోను. 14,000లో కూడా దాదాపుగా సగానికి సగము నీళ్లు పడిపోయినాయి, రాలేదు, అస్సలు రాలేదు. సిలికాన్ వ్యాలీ అంటారు, అంటే సాఫ్ట్వేర్ రంగంలో కూడా మన ఇండియాలో కూడా 5వ నగరం, అతిపెద్ద నగరము బెంగళూరు. వేగంగా అభివృద్ధి చెందుతాండే నగరము, గ్రీన్ సిటీ అంటారు. ఇన్ని బిరుదులు ఉన్నాయి. ఇంత గొప్ప మహానగరం కూడా ఈరోజు సర్వనాశనం అయిపోతుంది. ఎందుకు అంటే మీరు బాగా ఆలోచన చేయండి. ఈ వీడియో మాత్రం దయచేసి చివరిదాకా చూడండి. సర్వనాశనం అయిపోతుంది మొత్తం బెంగళూరు నగరమే. ఎందుకు అంటే కేవలం మీ స్వార్థంతోనే. ఒకప్పుడు దాదాపుగా అంటే ఇప్పుడు మనకు అందుతాండే సమాచారం బట్టి 1000 చెరువులు పైన ఉండేటివి. ఒక్క మహానగరంలో మాత్రమే 1000 చెరువులు. ఈరోజు దాదాపుగా ఒక 10% అంటే దాదాపు 100-200 చెరువులు ఉన్నాయేమో. దాదాపుగా 900 చెరువులు పైన మొత్తం పూర్తి చేసినారు. ఎవరు అంటే ఒకవేళ కబ్జాదారులు, గోండాలు, రౌడీలు ఇంకోటి అంటే అది వేరే విషయం. ప్రభుత్వం కూడా పూర్తి చేసింది. పూర్తి చేసి బస్టాండ్లు కట్టడము, stadium, volleyball stadium, cricket stadium, ఇట్లా రకరకాలుగా కట్టేసి సర్వనాశనం చేసినారు. నేను అందరినీ అడుగుతాను ఒక్క విషయం, ప్రభుత్వాన్ని కానీ, ప్రజలను కానీ, మేధావులను కానీ, మీ మేధావులను అన్ని విర్రవీగుతుంటారు కదా వాళ్ళని కానీ, అసలు మీ తలకాయల్లో మెదడుందే, మోకాల్లో ఉందా? అసలు చిన్న విషయం కదా. అన్ని చెరువులు వాటరు మొత్తము కాంక్రీట్ జంగిల్ అయిపోయినాయి కదా, మొత్తం అంతా కూడా కాంక్రీట్ అయిపోయింది కదా సిటీ అంతా కూడా. అక్కడ పడతాండే వర్షము ఆ చెరువుల్లోకి వస్తుంది. చెరువుల్లోకి వస్తే ఆ చెరువుల్లో నుంచి కూడా భూగర్భం లేబోతుంది. భూగర్భం అంటే ఏమి? భూమి గర్భము తన కడుపులేకి పెట్టుకుంటుంది ఆ నీళ్ళన్నీ. పెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళన్నీ తన కడుపులోనే పెట్టుకోదు కదా, బిడ్డను కడుపులో పెట్టుకున్న తర్వాత ప్రసవించాల్సిందే కదా. ఆ విధంగా ఆ నీళ్ళన్నీ మీ బోర్లేకి అందిస్తుంది కదా, అంటే మీ అవసరాలన్నీ తీరుతుంది కదా ఈ భూమి. మీరేం చేసినారు? మొత్తం చెరువులన్నీ బూట్ చేసుకుంటారు, నీళ్లు లేవు. మొత్తం నీళ్ళన్నీ ఏమైపోతాయి? సిటీ బయటకు వెళ్ళిపోతాయి, మొత్తం అన్నీ అస్తవ్యస్తం అయిపోతాయి. ఇప్పుడు వర్షాలు అంటావా, వర్షాలు ఈ సంవత్సరం పడతాయి, రేపు సంవత్సరం పడతాయి, ఎప్పుడు పడతాయి మనకు తెలియదు. మొత్తం అన్ని అవి ఎప్పుడు పడతాయో తెలియదు. అట్లా అది కావేరీ నీళ్లు మొత్తం లేవు. ఈరోజు ఉండే చెరువులు పూడ్చుకుంటారు. ఇదావయా మీ తలకాయి? మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా సాఫ్ట్వేర్లు మొత్తం వాళ్ళందరూ కూడా ఆడ దిగినారు. మొత్తం బెంగళూరు సిటీలో ఎన్నో కంపెనీలు పెట్టుకున్నారు. ఏం చేస్తారు చెప్పు? మీ కంప్యూటర్ని అడగండి, ఒక్క లీటర్ మీ కంప్యూటర్ తేగలదా? అడగండి, మీ కంపెనీని అడగండి, ఒక్క అర లీటర్ నీళ్ళు తేగలదా మీ కంపెనీని అడగండి, మీ మేధస్సును అడగండి. మేధావులు అని చెప్పుకుంటాంటారు కదా మీరందరూను. 1,40,00,000 మంది జనాభా ఉండే మహానగరంలో ఈరోజు తాగడానికి గుక్కె నీళ్లు లేవంటే ఎంత సిగ్గుచేటు. వర్షాలు పడలేదు, తాగేదానికి నీళ్లు లేవంటే దాంట్లో ఒక అర్థం ఉంది. మీరు చేయలేదా? మీరు మీ స్వార్థ బుద్ధితో ఈరోజు మీరు మీకు మీకు వినాశనం చేసుకోలేదా? ఉన్న చెరువులు పూడ్చుకొని ఈరోజు అంతా కూడా మీరు మొత్తం బస్ స్టాండ్లో, స్టేడియంలో, అపార్ట్మెంట్లో కట్టుకొని మీరు వినాశనం చేసుకోలేదా? దానికి ఎవడు బాధ్యుడు? మీరే కదా, స్వయంగా మీరే కదా. మరి ఏం నాలెడ్జ్ ఉంది? ఈరోజు మీ కంప్యూటర్ని అడగండి, మీ కంపెనీని అడగండి, మీ మేధస్సును అడగండి. ఒక్క లీటర్ నీళ్ళు తేగలదా? ఒక్క చుక్క తేగలదా? దయచేసి ఇప్పటికైనా కూడా సహజ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని రక్షించి, ఏవైతే మీరు బస్ స్టాండ్లో, స్టేడియాలో, బిల్డింగ్లో కట్టినారో అవన్నీ పీకేసి పక్కకు పారేసి మొత్తం పునరుద్ధరించండి. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పునర్నిర్మాణం చేయండి. అవన్నీ చెరువులు అట్లే పెట్టండి. ఎన్ని వందల చెరువులు ఆక్రమించినారో అవన్నీ కూడా మొత్తం అన్నీ రెడీ చేయండి. చేసిన రోజు వచ్చే వర్షపు నీళ్ళు అందులో ఉంటాయి, మొత్తం బోర్లో నీళ్లు ఉంటాయి. కావేరీలో ఇప్పుడు ఈ సంవత్సరం కాకుండా రేపు సంవత్సరము మళ్ళా సంవత్సరం అయినా వర్షాలు పడతాయి, కావేరీ నీళ్ళు వస్తాయి. అప్పుడు నీటి సమస్యలు ఎట్లుంటాయి? దయచేసి మన తెలివి ఎట్లుండాలంటే మనం ముందుకు పోయి తట్టుకుండాలి కానీ మనకు మనం వినాశనం తెచ్చుకుని తట్టుకుండకూడదు. దయచేసి నాకు తెలిసిందే చెప్పిన, తప్పు ఒప్పు, తప్పుంటే క్షమించండి, ఒప్పు అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నచ్చితే Forest Linga channel subscribe చేసుకొని నలుగురికి షేర్ చేయండి.